నరసరావుపేటలోని మున్సిపల్ టౌన్ హాల్ యందు జగనన్న సురక్ష కార్యక్రమం దిగ్విజయంగా పూర్తిగా అయిన సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరి సమావేశంలో మాట్లాడుతూ వినుకొండ శాసనసభ్యుడు బొల్లా బ్రహ్మనాయుడు.
కొంచెం వెనక్కి జరుగు. చెప్పండి సార్.
ఈరోజు మా జిల్లా కన్వీనర్ గారైనటువంటి రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో మా శాసనసభ్యులు, జిల్లా శాసనసభ్యులు, మరి ఎమ్మెల్సీలు అందరూ కూడా ఈ సురక్ష కార్యక్రమంలో భాగంగా ప్రతి పేదవాడికి గతంలో మనం చేస్తున్నటువంటి సంక్షేమం ఎక్కడైనా అర్హత ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కడైనా అందించలేకపోయామన్న కార్యక్రమంలో భాగంగా దాన్ని పూర్తి స్థాయిలో జగనన్న సురక్ష కార్యక్రమంలో భాగంగా మనం హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ కూడా ఒక్క వ్యక్తికి కూడా జారిపోని విధంగా మరి ఈరోజు సర్టిఫికేట్లు అప్పటికప్పుడే ఇవ్వటం జరిగింది. నిజంగా మా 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 నియోజకవర్గం వస్తే అండి, వినుకొండ నియోజకవర్గం బొల్లాపల్లిలో ఒక పది సచివాలయాలే పూర్తయినాయి. ఎనిమిది వేల రెండు వందల తొంభై తొమ్మిది మందికి మరి సర్టిఫికేట్లు ఏదైతే కుల ధృవీకరణ అయితే మరి రేషన్ అయితే ఎలాంటి అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఏవైతే ఇవ్వటం జరిగింది. అలాగే ఈపూరు పన్నెండు సచివాలయాలు అయితే మూడు వేల ముప్పై నాలుగు మంది, అదే సేవలేపురం ఎనిమిది సచివాలయాలు జరిగితే కార్యక్రమం ఐదు వేల మూడు వందల డెబ్బై ఏడు, అదే నూజెండ్ల పది సచివాలయాలు పూర్తి చేస్తే మూడు వేల ఐదు వందల అరవై ఒక్క మందికి ఈ కార్డులు జారీ చేయడం జరిగింది. వినుకొండ టౌన్ పది సచివాలయాలు ఈ జగనన్న సురక్ష కార్యక్రమంలో భాగంగా పూర్తయితే అది ఒక ప పదహారు వందల తొంభై నాలుగు, మొత్తం టోటల్గా ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల సర్టిఫికేట్లు అరవై సచివాలయాల్లో పరిధిలోనే ఇవ్వటం జరిగింది. అంటే ఈ సర్టిఫికేట్లు అంటే రేషన్ కావచ్చు, పొలాల సమస్యల్లో పొలాలకు సంబంధించినవి కావచ్చు, మరి ఎలాంటి పెన్షన్ కావచ్చు, ఎలాంటివైనా ఇవన్నీ కూడా ఎవరికి సాధ్యపడనిది, ఏ ప్రభుత్వం చేయలేని అటువంటి అన్నీ కూడా మన ప్రభుత్వంలో చేయటం జరిగిందని చెప్పుకోవడానికి చాలా గర్వపడుతున్నామండి. కానండి ఇది చూసి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు చాలా గ్రామాల్లో హ్యాపీగా ఉన్నారండి. ఇలాంటి ప్రభుత్వం కావాలని తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా ఆ ఆ పార్టీకి ఓటేసినటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు అయ్యా ఎమ్మెల్యే గారు చాలా బ్రహ్మాండంగా జరిగింది, ఈ బ్రహ్మాండంగా చేస్తున్నారు, ఎక్కడ పక్షపాతం లేకుండా చేస్తున్నటువంటి పార్టీ వైఎస్ఆర్ congress పార్టీ, ఆ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయ్యా అని స్వచ్ఛందంగా మా దగ్గరకు వచ్చి చెప్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అనే తారతమ్యం లేకుండా అందిస్తున్నందుకు మీకు చేతులు జోడించి నమస్కారాలు తెలియపరుస్తున్నామయ్యా. మాటలు వింటూ ఉంటే నిజంగా ఇది కదా శాసనసభ్యుడిగా ఒక్కసారైనా ఇలాంటి దమ్మున్న నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఒక దమ్మున్న ఎమ్మెల్యేగా చేయగలిగినప్పుడు అందులో ఉన్నటువంటి సాటిస్ఫాక్షను ఇది కదా అని అనిపించి చాలా సంతోషించాను. అది తట్టుకోలేని తెలుగుదేశం పార్టీ వాళ్ళు పిచ్చి పనులన్నీ చేస్తుంటారు. అది ఎవరంటే ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళంటే ఆ నాయకులు ముగ్గురు నలుగురు ఉంటారు కదా. ఆ chandrababunaidu గారు గ్రామాల్లో లీగల్ ఇష్యూలు ఏర్పాటు చేయండి, గ్రామాల్లో కాకుండా ఆ నాయకులకి ఏదన్నా అవకాశం ఉంటే అబద్ధాలు అబద్ధాలు చెప్పి వాళ్ళని రచ్చకేయవండి, ఇలాంటి అటు ఇటు కాని వాళ్ళు చెప్పే మాటలు చెప్తున్నటువంటి వాళ్ళకి తీరా చూస్తే అది కూడా వెనక్కి తిరిగి రివర్స్లో వాళ్ళకి అన్ని విధాల వాళ్ళకే వర్తిస్తుంది. ఎందుకంటే జన్మభూమి కమిటీ సభ్యులను పెట్టి దోపిడీ చేసింది వారు. ఇవాళ మాకు మీ అందరికి నేను చెప్పాలని మీరు అనుకుంటున్నారు కదా, ఆ మాట కూడా చెప్తాను. నిన్న మీరు పెద్ద పెద్ద చేశారు కదా ఏదో ఇది ఇది వాళ్ళంతా మా పెద్దోళ్ళు అందరూ చెప్పారు, ఈ జగనన్న సురక్ష.